శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి మంగళవారం నాడు మనం పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథల గురించి ముచ్చటించుకుంటూ వస్తున్నాము. ఆ క్రమంలో భాగంగా ఈ వారం కూడా కారులో షికారు అనే మరో సరదా ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. నా జాతకం చాలా మంచిదనేవారు తాతగారు. చిన్నతనం నుంచి వాహనయోగం ఉందిట నాకు. నాకు బుద్ధి తెలిసేసరికి పాతకాలం ఫోర్డు కారు ఉండేది మా నాన్నగారి దగ్గర. 1200 పెట్టి కొన్నారట. ఎందుకివి, ఈ డబ్బుకి బోలెడంత బంగారం వచ్చేది అని సణిగింది మా అమ్మ. ఇంట్లో కూర్చునే అమ్మకేం తెలుసు కారు విలువ. మా స్కూల్లో అందరూ వీళ్ళకి చిన్న కారుంది అని గొప్పగా చెప్పుకునేవారు. చండశాస్త్రుడు మా లెక్కల మాస్టారు. నేను లెక్కలు తప్పు చేసినా ఏమీ అనేవారు కాదు. క్లాసు లీడర్ను కూడా ఎప్పుడూ నేనే. మరి ఇదంతా కారు ఉండడం వల్లే కదా. అప్పుడప్పుడు మా కారులో మా తాతగారి ఊరికి వెళ్లేవాళ్లం. కారులో ఏదో జాడ్యం వచ్చి ఆగిపోయేది. కారులో రిపేరు సామాగ్రి సిద్ధంగా ఉండేది. మా నాన్నగారు కారు కింద పడుకుని రిపేరు చేసేవారు. అలా అంచెలంచెలుగా గమ్యం చేరేవాళ్లం. ఊరు అంత దూరం ఉండగానే చుట్టుపక్కల చేలల్లో జనం మా కారు చూసి కరణంగారి అల్లుడిగారి కారొచ్చింది అని పరుగున వచ్చేవాళ్లు. తోసేస్తాం తోసేస్తామని కారును తోసుకుంటూ ఊళ్ళోకి తీసుకొచ్చేవాళ్లు. ఇంటికి చేర్చి అమ్మాయిగారు 10 రోజులుంటారుగా అని అడిగేవాళ్లు. లేదు, సోమవారం వెళ్ళిపోతా అనేది అమ్మ. సరే అయితే సోమవారం వస్తాం, కారు తోసేస్తాం అని హామీ ఇచ్చి వెళ్లేవారు. అమ్మమ్మ లోపలి నుండి ఇంత మొహం చేసుకుని వచ్చేది. వచ్చారా, ఇంత ఆలస్యమైతే దారిలో కారాగిపోయి ఉంటుంది అనుకున్నాను అని ఆదరంగా తీసుకువెళ్ళేది. అల్లుడుగారు కారు ట్రబులిచ్చిందా అని అడిగేవారు తాతగారు. ఆ లేదండి, కాకపోతే పొన్నూరు దాటాక ఒకసారి, లాకుల దగ్గర ఒకసారి, చందోలు మలుపులో ఒకసారి ఆగింది, బావుచేశాను. బస్టాండ్కి అంత దూరంలో ఉండగా మళ్లీ అనుమానం వచ్చింది. మన వాళ్లంతా వచ్చి తలో చెయ్యి వేశారు అనేవారు నాన్నగారు. మన ప్రాంతాలకు వస్తే ఢోకా లేదు, మన బలగం ఉందిగా, మీరు వెళ్లే రోజు ఒక గంట ముందుగా చెప్తే వచ్చి వాలిపోతారు అనేవారు తాతగారు. ఎందుకండి అది నడుస్తూనే ఉందిగా అంటే, మనిషి సాయం లేని చోట దానికెలాగూ తప్పదు పాపం, మనుషులున్న చోటైనా విశ్రాంతి తీసుకునివ్వండి అనేవారు తాతగారు. శని ఆదివారాలు ఉండి తిరుగు ప్రయాణం అయ్యేవాళ్లం. మామూలుగా చేయించిన భారీ పిండి వంటలతో పాటు అడుగు పొడుగు మిగిలిన 4 కజ్జికాయలు, 2 గారె ముక్కలు కూడా బాదవాకుల్లో పొట్లం కట్టేది అమ్మమ్మ. ఎందుకే అవన్నీ అని అమ్మ అంటే, ఉండని కారాగిపోయినప్పుడు పిల్లలు నోట్లో వేసుకుంటారు అనేది. ఎక్కడికి వెళ్ళినా మధ్యలో కారాగిపోవడం మా అమ్మకు చిరాగ్గా ఉండేది. కానీ మాకు మాత్రం సరదాగానే ఉండేది. చేల వెంబడి పరుగులు తీయొచ్చు, పిల్లకాలు ఉంటే ఆడుకోవచ్చు, రాళ్లు వేసి చింతకాయలు కొట్టుకోవచ్చు. ఒకసారి సెలవుల్లో తిరుపతి ప్రయాణం పెట్టుకున్నాం. తాతయ్య గారు రాలేనన్నారట. అమ్మమ్మ మాత్రం వచ్చింది. బోలెడన్ని చిరుతిండ్లు మూటలు కట్టి కారాగిపోయినప్పుడు తిందాం అంది సరదాగా. దూరాభారం మా కారులో ప్రయాణం కష్టమవుతుందని ట్యాక్సీ మాట్లాడారు. తెల్లగా రాజహంసలా ఉంది అంబాసిడర్ ట్యాక్సీ.
పెందలాడే భోజనాలు చేసి బయలుదేరాం. రివ్వున దూసుకుపోతోంది టాక్సీ. కాసేపటికి మాకు విసిగేసింది. నాన్నగారు కారెప్పుడు ఆగిపోతుంది అని అడిగాం. నోటు ముయ్యండి అపశకున పక్షుల్లారా అని తిట్టింది అమ్మ. మరి కాసేపటికి అమ్మమ్మకి విసిగేసింది. బాబు కారెప్పుడు ఆగిపోతుందో నాన్నగారిని అడుగు అంది మా అన్నయ్యతో. ఆవిడ నేరుగా అల్లుడితో మాట్లాడదు మరి. ఇదెక్కడ గొడవే, కావాలంటే చెప్పండి ఆపుతారు, అంతేగాని ఆగిపోదే ఆగిపోదే అంటే ఇదేమైనా మన డొక్కుకారా, బోలెడు డబ్బు పోసి తెచ్చిన టాక్సీ అని కసిరింది అమ్మ. ప్రయాణం బాగానే జరిగింది. ఇంటికి తిరిగి వచ్చాము. అమ్మ సంతోషంగా ఉంది. మాకు మా అమ్మమ్మకు మాత్రం అసంతృప్తిగా ఉంది. ఆ టాక్సీ వ్యవహారం మాకు నచ్చలేదు. అదేం పీడాకారం, బయలుదేరితే అదే పరుగా, నిలుపు నిదానం ఉండొద్దు. మన కారు బంగారం. ఒకసారి రోడ్డు మీద కారాగిపోతే అల్లుడుగారు రిపేర్ చేసే లోపల ఆవాడ వెళ్ళి మా పినతండ్రి కూతుర్ని చూసొచ్చాను. విడిగా వెళ్లాలంటే కుదురుతుందా? ఇంకోసారి చక్కగా మిరపచేను పక్కన ఆగిపోయింది. దిగి మేలైన మిరపకాయలు చౌకగా కొనుక్కున్నాం. ఎంతైనా మన కారుకి మన వీలు వివరం తెలుస్తాయి గాని పరాయి కారుకేం తెలుస్తాయి? డబ్బు పోసినంత మాత్రాన విశ్వాసం ఉంటుందా అంది అమ్మమ్మ. నిజమే, ఇక పరాయి కారుల్లో ప్రయాణం చేయకూడదని గట్టిగా తీర్మానించుకున్నాం. ఆ రోజుల్లోనే మా నాన్నగారికి ప్రమోషన్ వచ్చి బాపట్ల ట్రాన్స్ఫర్ చేశారు. ఇక తాతగారు అమ్మమ్మల ఆనందం చెప్పనలవి కాదు. కూతురు కూతవేటు దూరంలో ఉంటుందంటే ఆనందం కాదా మరి? బాపట్ల వచ్చాక మరోసారి ఊరు వెళ్ళాం. మామూలుగానే మంచినీళ్ళ బావి దగ్గర ఆగిపోతే అక్కడున్న ఆడంగులే తోసుకొచ్చేశారు. నాన్నగారు రిపేర్ చేసినా బాగుపడలేదు. ఆయన వెళ్లి ఒక లారీని అదనంగా మరో డ్రైవర్ని పంపించారు. ప్రయాణం అయ్యాం. భావనారాయణ స్వామి దర్శనం చేసుకుంటానని అమ్మమ్మ కూడా మాతో బయలుదేరింది. సావిట్లో గుంజకు తగిలించిన మోకులు తెచ్చి లారీకి కారుకి కట్టారు. లారీ కదిలింది. దాని వెంటే కారు. మరి యజమానికి పదోన్నతి వస్తే వాహనానికి రాదా? ఈ దర్జా చూడు, చక్కగా పూలవాడలో ఊరేగుతున్నట్లు ఉంది అంది అమ్మమ్మ మహదానందంతో. అమ్మ పళ్ళు కొరుక్కుంది. అందరూ ఆ కార్తీక మాసంలో సంగం జాగర్లమూడి వెళ్ళాం మా కారులోనే. షరా మామూలే. వెంటనున్న మనిషి రోడ్డు మీదకి వెళ్లి బస్సు ద్వారా కబురు పంపించాడు. మా స్నానాలు, దర్శనాలు, భోజనాలు అయ్యేసరికి ఖాళీ లారీ వచ్చేసింది. మెకానిక్కు డ్రైవరు దిగారు. కాసేపు తర్జన భర్జనలు పడి చెక్కలు వేసి కారుని లారీలోకి ఎక్కించారు. మేము కారులోనే ఉన్నాం. అమ్మమ్మ ఆనందం వర్ణనాతీతం. దారంతా ఏ ఏ అని చేతులూపుతున్న పిల్లలకు తను చేతులూపి సమాధానం చెప్పింది. అమ్మాయి, మన కారు హోదా రోజురోజుకి పెరిగిపోతోంది, దిష్టి తగులుతుందేమో అని భయంగా ఉంది అంది. చాలే ఆపమ్మా, అందరం ఇట్లాగే మంగళగిరి వెళ్లి కొండమీద నుండి కిందకు దూకుదాం, పీడా విరగడవుతుంది అంది అమ్మ ముక్కు చీదుకుంటూ. ఇంటికి చేరాక అమ్మ లేకుండా చూసి, ఏమన్నానని ఆమెది విరుచుకుపడుతోంది మీ అమ్మ అని అడిగింది అమ్మమ్మ. మన కారును చూసి దారంతా ఎగతాళిగా నవ్వారు కదా, అది చూసి అమ్మ చిన్నబుచ్చుకుంది అని చెప్పాను. ఎవడా నవ్వేది, మన కారు మనిష్టం, లారీ కాకపోతే విమానం మీద ఎక్కించి తెచ్చుకుంటాం, వాళ్ళకేం కష్టం వచ్చిందిట, ఇటు రమ్మను, మాడు పగలగొడతాను అంది ప్రేమగా చీరకొంగుతో కారును తుడుస్తూ అమ్మమ్మ. విన్నారుగా ఈ పొత్తూరి విజయలక్ష్మి గారి కారులో షికారు అనే హాస్య ప్రహసనాన్ని. వచ్చే వారం ఇటువంటిదే మరో సరదా కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.